Rarandoi Ammamma Intiki. చల్లగా వర్షం పడుతుంది కదా, చినుకులు. వంకాయ బజ్జీ వంకాయ బజ్జీ తయారు చేద్దామని తెచ్చాను. ఇవి పొద్దున వాకింగ్కి వెళ్ళినప్పుడు మా అన్నయ్య వాళ్ళ దొడ్లో ఒక చెట్టుకి కాసినాయి అన్నమాట ఈ కాయలన్నీ. ఆర్గానిక్, ఏమి ఎరువు లేకుండా ఉన్నాయి, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి చూడండి. ఈ వంకాయలతో నేను ఈరోజు మీకు బజ్జీలు చేసి చూపిస్తా. ఈ బజ్జీలకి కావాల్సిన పదార్థాలు. ముందు ఈ బజ్జీ లోపల, వంకాయ బజ్జీ లోపల స్టఫింగ్కి రకరకాలు పెట్టుకుంటారు. ఇదైతే మాత్రం సూపర్ ఉంటుంది, నాకైతే ఎట్ట ఇష్టం, నేను చాలాసార్లు చేశాను. ఉల్లిపాయ ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక్క స్పూను నువ్వులు, ఒక్క స్పూ అర స్పూను జీలకర్ర, ఒక్క స్పూను కారం కానీ లేకపోతే ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు కానీ మీ కారానికి సరిపడా సరిపడా కళ్ళుప్పు, కొంచెం చింతపండు, కొబ్బరి మీ ఇష్టం వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇది నేను ఈరోజు ఇంట్లో ఉంది కాబట్టి కొంచెం వేస్తున్నా కొబ్బరి. నీళ్ళేమీ పోయకుండా ఈ స్టఫింగ్కి దీన్ని తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఇది పక్కన పెట్టేసి ముందు మనం పిండి కలుపుకోవాలి, శనగపిండి. ఈ శన ఇది పావు కేజీ శనగపిండి. దీనిలో కొంచెం బియ్య పిండను సోడా ఉప్పేసి పిండి కలిపి పక్కన పెడదాం. ఇప్పుడు ఈ శనగపిండిలోకి ఒక్క రెండంటే రెండు స్పూన్లు బియ్యం పిండి, ఇది పొడి పిండి, బియ్యం పిండి. దీనిలోకి ఇదిగో సరిపడా ఉప్పు, ఇది బేకింగ్ పౌడర్, అదే వంట సోడా వేసి చక్కగా మొత్తం కలుపుదాం చేతితోటి ఇట్ట. ఇలా చక్కగా కలిపిన తర్వాత చేతితో కలిపినాక నేను వీడియో ఆన్ చేయకుండా నీళ్లు పోసాను. ఇలా నీళ్లు పోసి చక్కగా బజ్జీ పిండిలాగా కలుపుకుందాం. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసి చక్కగా బజ్జీల పిండిలాగా కలుపుతా. పిండిని చక్కగా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువసేపు ఎలా కలుపుకున్నామనుకో బజ్జీ ఇదిగో ఇప్పుడు మనం ఏలు పెట్టి చూపించినా కానీ చూడండి, ఇది ఎట్ట కలుపుకోవాలి పిండి. ఇప్పుడు ఇదిగో బజ్జీ ఎట్ట పెట్టామనుకో చూసారు ఎంత నున్నగా వచ్చిందో. బజ్జీలు నున్నగా ఆకర్షణీయంగా చూడంగానే తినాలనిపించేలాగా వస్తాయి. ఇదిగో చూడండి, ఇదిగో ఇంకొకసారి అది గట్ట పిండి ఇలా కలుపుకోండి. ఇక ఇప్పుడు ఈ కలిపిన పిండిని పక్కన పెట్టి స్టఫింగ్ తయారు చేద్దాం. ఈ వంకాయలు చాలా లేతగా ఉన్నాయి కాబట్టి ఆయిల్లో ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇదిగో ఎలా ఒక అర లీటర్ నీళ్ళు లాగా పోసుకొని నీళ్ళకి కొంచెం ఉప్పేసి ఈ నీళ్ళ మీద మూత పెట్టి బాగా మరిగిద్దాం. ఈ మరిగేటప్పుడు ఈ వంకాయల్ని కొంచెం ఇట్ట కట్ చేసి ఈ నీళ్ళల్లో వేసి మూత పెట్టేద్దాం స్టవ్ ఆర్పేసి. ఇప్పుడు మనం ఈ వంకాయల్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇట్ట ఇట్ట కట్ చేసుకొని ఏమన్నా పుచ్చులు ఉంటాయేమో చూసుకోండి. పుచ్చులు ఏమి ఉండవులే, ఇదే ఫస్ట్ కోత. అన్నీ నేను ఇలానే కట్ చేస్తా.
ఇలా మసిలే నీళ్ళల్లో మనం కట్ చేసుకున్న వంకాయలు వేసేద్దాం. వేసేసి కొంచెం ఇట్ట లోపలికి ముంచేసి ఇంకా మూత పెట్టి పొయ్యి ఆర్పేద్దాం. ఆ వేడికి మగ్గిపోతాయి. హాఫ్ మగ్గితే చాలు. ఇప్పుడు రెండు నిమిషాలు ఉంచాను. ఈ బాగా లేతాయి కదా, ఎలా ఉండయో చూద్దాం. అవి చూసారా, మెత్తగా అయినాయి. ఇంక ఇప్పుడు ఈ నీళ్లు తీసేసి స్టైనర్లో వేసి స్టైనర్లో నీళ్ళన్నీ వడకట్టేద్దాం. వీటిని రెండు నిమిషాలు ఆరనిచ్చి దీనిలోకి స్టఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం బజ్జీల కోసం పొయ్యి వెలిగించి బాండి పెట్టుకున్నాం. బాండి పెట్టించి ఇది మీడియం సెగబెట్టి చక్కగా కాగనిద్దాం నూనె. ఈలోపు మన వంకాయలు చల్లగా అయిపోయినాయి. దీనిలోకి స్టఫ్ చేసేద్దాం. చూడండి, టఫ్ స్టఫ్ది ఇలా తీసుకొని దీనిలోకి పెట్టేసుకుందాం. ఇలాగ పెట్టి కవర్ చేసేద్దాం. మళ్ళీ అట్ట అన్నిట్లో ఇలానే పెడతా. భలే ఉంది స్టఫింగ్ తింటుంటే అదిరిపోయింది. చూడండి, ఇప్పుడు చక్కగా ఇలాగ పెట్టేసి, పాపం లేతగా ఉండే చిన్న వంకాయలు ఎలా పెట్టేస్తా. ఇంక అన్నిట్లో ఇలానే పెడదాం. ఇప్పుడు మనం అన్ని వంకాయల్లో ఇట్టా స్టఫ్ చేసుకొని ఆయిల్ కాగింది, ఇక బజ్జీలు వేసుకుందాం. మరి ఆయిల్ ఎక్కువగా మసిలిపోకూడదు. ఇలా ముంచుకొని ఇలాగా వేసి ఇంకా చక్కగా కాలనిచ్చుకొని తీసుకుందాం. ఇంకెక్కువ సెగొద్దు, మీడియం సెగ అయితే సరిపోద్ది. చూడండి ఎంత బాగా ఎలా వచ్చినాయి, స్మూత్గా పైన గొగ్గులు గొగ్గులు గట్ట ఏమి లేకుండా సూపర్గా వచ్చినాయి. చూసారా? వీటిని బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ రానిచ్చి తీసేద్దాం. ఇప్పుడు ఇవి చక్కగా మంచి కలర్ వచ్చి బ్రహ్మాండంగా కాలిపోయినాయి, వేగినాయి. ఇంకా ఇప్పుడు వీటిని తీసేసి మళ్ళీ ఇంకొక వాయేస్తాను. అవి కూడా వేసినాక ఎలా సర్వ్ చేయాలో మీకు చూపిస్తా. ఇంకా కొంచెం స్టఫింగ్ మిగిలింది, కొంచెం పిండి మిగిలింది ఇదిగో. అందుకని ఇంకా నాలుగు వంకాయలు కొంచెం నూనెలో వేగనిచ్చి తీసి వీటిని కూడా చేద్దాం.
నీళ్ళలో ఉడికితేనేమో తెల్లగా వచ్చినాయి, ఆయిల్లో వేసేసరికి చూడండి ఎంత బ్లూ కలర్ వచ్చినాయి. ఇంకా ఎంత వేగితే సరిపోతాయి. ఇంకా తీసేద్దాం. చూడండి ఒక్క నిమిషంలోనే ఎంత మెత్తగా అయినాయో. ఇంక ఇప్పుడు ఇది తీసి దీనిలో కూడా స్టఫ్ చేసి వీటిని కూడా బజ్జీలు చేస్తా. ఇప్పుడు మనం బజ్జీల్లోకి సన్నగా ఉల్లిపాయలు కొత్తిమీర చాప్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పైన ఇది వంకాయ బజ్జీ కాబట్టి పైన భలే ఉంటుంది. ఇది కొంచెం కారము, కొంచెం నేను కారంలో ఉప్పు వేయకుండా కొట్టాను అందుకని కొంచెం ఉప్పు, నిమ్మరసం, దీనిలోకి నిమ్మరసం కూడా పిండుకున్నాం. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఇట్ట కలుపుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడు బజ్జీల్ని కట్ చేసి ఉల్లిపాయ స్టఫ్ చేద్దాం. ఇప్పుడు ఈ బజ్జీని ఇలా కట్ చేద్దాం. కట్ చేసి దీని లోపల ఇలా కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పెట్టుకుందాం. పెట్టుకొని దీని మీద ఇప్పుడు దీన్ని ఎలా పోసుకోవాలి, మీ రుచికి సరిపడినంత పోసుకోండి. ఇట్లా పోసుకుంటే సరిపోద్ది. ఇంక నేను ఎలానే అన్నీ చేస్తా. చూడండి మన అదిరిపోయే వంకాయ బజ్జీలు రెడీ అయినాయి. సూపర్గా ఉంది. నేను ఒకటి తిని చూశాను, అదిరిపోయింది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. మీకు ఇది తినండి, ఇది తిన్న తర్వాత దీని టేస్ట్ ఎట్టుందో మళ్ళీ ఇది కూడా తినండి. మీకు ఇదే నచ్చిద్ది. ఇది నచ్చితే మళ్ళీ దాని మీద వేసుకొని తినచ్చు. సూపర్ అంటే సూపర్. నేను చూపించినట్టు చేసుకోండి, అదిరిపోయిద్ది. సూపర్ ఉండయి వంకాయ బజ్జీలు. వేడివేడిగా బయట చల్ల చల్లగా చినుకులు పడుతుంటే వంకాయ బజ్జీ అదిరిపోయింది. అదిగాక మందులు వేయకుండా ఉన్నాయి కదా, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.